అంటే మా అకాడమిక్స్కి.
ఎస్,
అపార్ట్ ఫ్రమ్ that ఈ కోకరికులర్ యాక్టివిటీస్ కానివ్వండి, పిల్లల్ని మోటివేట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కొన్ని నేనే సెల్ఫ్ డిజైన్ చేస్తుంటాను. ఈ క్యారీ ఆన్.
ఓకే మ్యామ్, మనం ఒకసారి కాలర్తో మాట్లాడదాం. హలో, నమస్తే అండి.
హలో madam, good afternoon madam.
Good afternoon అండి. ఎవరు మాట్లాడుతున్నారు?
Actually Soumya,
Soumya. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సౌమ్య?
L B Nagar నుంచి మేడం.
ఓకే సౌమ్య, మీరు చూస్తున్నారా చదువు శిక్షణ ప్రోగ్రామ్ని?
యాక్చువల్లీ అవును మేడం, చూస్తున్నాను, అందుకనే కాల్ చేశాను.
ఓకే మ్యామ్, మనతో పాటు
యాక్చువల్లీ మా పిల్లలు హై స్కూల్లో ఉన్నారు, వాళ్ళని జాయిన్ చేద్దాము, ఫ్యాకల్టీ ఎలా ఉంది కనుక్కుందామని కాల్ చేశాను.
ఓకేనమ్మా, మీరు వెం మీరు మాట్లాడండి, ఉమారెడ్డి గారితో మాట్లాడండి. మీ వెనకాల ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది, మీరు కొంచెం డిస్టర్బెన్స్ లేని ప్లేస్కి వచ్చి మాట్లాడితే.
యాక్చువల్లీ జర్నీలో ఉన్నాను మేడం.
ఓకే ఓకే ఓకే, పర్వాలేదమ్మా, మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటో అడిగేసేయండి, మ్యామ్ దానికి ఆన్సర్ ఇస్తారు.
Okay ma'am.
చెప్పండి అమ్మా.
మేడం, మా పిల్లలు హై స్కూల్లో జాయిన్ చేయాలి మేడం. యాక్చువల్లీ టూ కిడ్స్ ఉన్నారు. సో హై స్కూల్ ఫ్యాకల్టీ ఎలా ఉంది ఏంటి తెలుసుకుందామని కాల్ చేశాను మ్యామ్.
ఓకే, నేను అంటే మీరు ఈ ప్రోగ్రామ్ అప్పటి నుంచి చూస్తున్నట్లయితే నేను హై స్కూల్ అంటే గైడెన్స్ ఎలా ఉంటుంది అని ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ప్రతి స్టూడెంట్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
ఓకే.
And as far as the staff is concern, వాళ్ళంతా హైలీ ఎడ్యుకేటెడ్ క్వాలిఫైడ్ స్టాఫ్. ప్రతి అంటే మనకు morning specially ninth and tenth అయితే మనకు morning eight o'clock classes start అయినాయి అనుకుంటే it will go up to four thirty. So three thirty వరకు వాళ్ళకి అకాడమిక్స్ అవుతుంది. త్రీ థర్టీ నుంచి four thirty five o'clock వరకు స్పెషల్గా డిజైన్ చేసిన గైడెడ్ స్టడీ అవర్స్ ఉంటాయి. సో అక్కడ ఏంటంటే మీరు మీ పిల్లల్ని ట్యూషన్ పంపించాల్సిన అవసరం లేకుండా ప్రతి యాంగిల్లో ప్రతి సబ్జెక్ట్ వైజ్ టీచర్ డైలీ వాళ్ళకి అవైలబుల్ ఉంటారు. అంటే ఈ గైడెడ్ ఏదైతే స్టడీ అవర్స్ ఉంటుందో దాన్ని వెల్ డిజైన్ చేసుకొని ఉంటారు కాబట్టి ప్రతి టీచర్ అవైలబుల్ ఉండి వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం కానివ్వండి, పర్సనల్ కేర్ తీసుకుంటారు కాబట్టి మీకు హై స్కూల్లో they will enjoy the schooling. నేను ఇంతకుముందు కూడా అదే చెప్తున్నాను, they will enjoy the schooling. కానీ అంతే తప్ప హై స్కూల్ అనగానే చాలా పోర్షన్ ఉంటుంది, మేము టెన్త్ ఎట్లా రిజల్ట్ తీసుకొస్తాము, మీకు ర్యాంకే ముఖ్యమని మాత్రం పెట్టుకోకండి. డెఫినెట్గా కాకతీయ స్కూల్లో మీరు రిజల్ట్స్ చూసే ఉంటారు. ఈ మధ్య మేము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించాము, హండ్రెడ్ పర్సెంట్ పిల్లలందరూ పాస్ అయ్యారు. పాస్ అవ్వడం అని కాకుండా they will come out in a flying colours. Overall డెవలప్మెంట్తో వాళ్ళు బయటికి వస్తారని మాత్రం నేను తప్పకుండా చెప్పగలుగుతాను.
ఓకే, సో మ్యామ్ ఇప్పుడు మనం టీచర్స్